హాయ్ అండి, ఈ అమ్మవారే సత్తమ్మ తల్లి అండి. ఈ రోజైతే గొలుగురు వారి సత్తమ్మ సంబరం జరుగుతుందండి. మా వీధిలోనే గుడి ఉంది. మా చిన్నప్పటి నుండి కూడా ఈ సత్తమ్మ సంబరం చాలా బాగా చేస్తారండి. ఈ సంవత్సరం అయితే ఇంకా బాగా చేయిస్తున్నారు. ప్రతి 2 సంవత్సరాలకి ఒకసారి అయితే మాఘమాసంలో ఆదివారం రోజున చేస్తారండి. గుడి అంతా కూడాను అలంకరణ అయితే చాలా బాగుంది. ముందు రోజు సాటర్డే రోజున మేలుకొలుపు ఉంటుందండి. అమ్మవారిని మేలుకొలుపుతారు. అమ్మవారి మేలుకొలుపు అయితే ఇప్పుడు ప్రారంభమవుతుందండి. అమ్మవారిని అయితే అలంకరించేస్తున్నాము. ఇప్పుడైతే పంబలోళ్ళు వచ్చి అమ్మవారిని అయితే మేలుకొలుపుతారండి. చాలా మంది ముత్తైదువులు కత్తిరికడవ అయితే పడతారండి. కత్తిరికడవ పట్టాలనుకునే వాళ్ళు ముందు రోజు ఇలా మేలుకొలుపు రోజునే వచ్చి అమ్మవారికి టెంకాయ కొట్టుకుని ధూపం చూపించి వెళ్తూ ఉంటారండి. మళ్ళీ మార్నింగే 3 గంటలకల్లా రావాలి ఆదివారం. ఇంకా రోజంతా కూడా కత్తిరికడవ పట్టే ముత్తైదువులు అందరూ కూడా అమ్మవారి దగ్గరే ఉండాలండి. ఇలా గుడి అంతా అలంకరణ అయితే చాలా బాగుందండి. పంబలోళ్ళు అయితే సత్తమ్మవారిని మేలుకొలుపుతున్నారండి. సత్తమ్మ తల్లి చాలా మహత్యం గల తల్లి. ఈ రోజైతే ఒక గంట వరకు ఇలా మేలుకొలుపు పాడిన తర్వాత మార్నింగ్ 3 గంటల నుండి కూడా ఉత్సవాలు అయితే స్టార్ట్ అవుతాయండి. కంపల్సరిగా కత్తిరికడవ పట్టేవాళ్ళు, అలాగే ఇంటి దగ్గరలో ఉన్నవాళ్ళు, గొలుగూరు వారు సత్తం కదండి, గొలుగూరు వాళ్ళు అందరూ కూడా అమ్మవారిని మేలుకొలిపే టయానికి అయితే తప్పనిసరిగా వచ్చేస్తారండి. సాటర్డే సాయంకాలం మేలుకొలుపుతో మొదలైన ఉత్సవాలు మండే మధ్యాహ్నం వరకు కూడా ఉంటాయండి. ఈ 2 రోజులు కూడాను మా ఇదంతా కూడా సందడిగా ఉంటుందండి. చాలా బాగుంటుంది సత్తమ్మ తల్లి గుడి దగ్గర అయితే. రేపైతే అమ్మవారిని ఊరేగిస్తారండి. ఊరేగింపుకి రకరకాల బుట్టబొమ్మలన్నీ కూడా పెడతారు. కత్తిరికడవ పట్టి ముత్తైదులు అందరూ కూడా మార్నింగ్ నుంచి ఏమీ తినకూడదు. అలాగే ఆదివారం సాయంత్రం అంతా నిద్రపోకుండా ఉండాలండి.